హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకోసం రెండు మిషన్లు అనేది సేల్కి అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ రెండు మిషన్ల వల్ల మీకు లాభమే కానీ నష్టం అయితే ఉండదన్నమాట. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఈ రెండు మిషన్లు ఏమేంటి అనేది కూడా మీకైతే తెలుస్తుందన్నమాట. ఒక మిషన్ వచ్చేసి వే శనగలు, వేరుశనగలు, జొన్నలు, మొక్కజొన్నలు ఇట్లా అన్నీ వేరు చేసే మిషన్ అనమాట. అంటే ఈ యొక్క విత్తనాలని వేరు చేసే మిషన్ అనమాట. ఇక్కడ మీకు లైవ్లో వీడియో అయితే చూపిస్తున్నారు, చూడొచ్చు. ఇట్లా మీరు ఏదైతే కోతకు వస్తారో ఆ కోతకు వస్తుంది ఈ మిషన్లో వేస్తే మీకు విత్తనాలు అలాగే వేస్టేజ్ అంతా సపరేట్ అయితే చేస్తుంది, విత్తనాలను సపరేట్ అయితే చేస్తుంది అనమాట. ఈ మిషన్ వల్ల మీకు లాభమే కానీ నష్టం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే మీరు ఊర్లో ఎవరికాడ లేకపోయినా సరే, మీరు ఊర్లో ఒకరు కొనుక్కున్న అయినా సరే ఈ విధంగా మీరు రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఒక రోజుకన్నా లేకపోతే ఇన్ని ఎకరాలకన్నా లేకపోతే ఇన్ని ఇన్ని రోజులకనేది మీరు రెంట్కి ఇచ్చుకుంటే మీకు రెంట్ అమౌంట్ కూడా అయితే వస్తుంది. అలాగే మీ కాడ మిషన్ ఉంటుంది కాబట్టి మీకు మనీ అనేది వస్తుంటాయి అనమాట. ఇంకొక మిషన్ వచ్చేసి అది పేపర్ ప్లేట్లు అనమాట. బఫే ప్లేట్లు ఉంటాయి కదా, అది తయారు చేసే మిషన్ అనమాట. ఈ రెండింటి గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను, ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ రెండు మిషన్లు మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి. ఈ విధంగా బిజినెస్ చేసుకుందాం, రైతులు ఎవరైనా ఉన్నా సరే సెకండ్ బిజినెస్ కింద అయితే పెట్టుకోండి, చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది మీరు మీ యొక్క పనులు మీరు చేసుకోవచ్చు, లేదా ఒక మనిషిని పెట్టేసి మిషన్లు ఉపయోగించండి అని చెప్పినా సరే మీకు వాళ్ళకి నెలకి ఎంతో కొంత ఇచ్చుకున్నా ఈ మిషన్ వల్ల మీకు డబ్బులు అయితే వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా చాలా మనీ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట ఈ రెండు మిషన్ల వల్ల. పూర్తిగా చూడండి, దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకొని మీకు నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ రెండు మిషన్లు కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి అనమాట. ఓకేనా? ఓనర్ అయితే సేల్ అయితే చేస్తున్నారు, అర్జెంట్ సేల్ అనేది చేసేయడం జరుగుతుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి విత్తనాలు వేరు చేసే మిషన్ అనమాట. రెండు వేల ఇరవై ఐదులోనే తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నారు కాబట్టి ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. మిషన్ కండిషన్ అయితే గుడ్ కండిషన్ అనమాట. ఆల్రెడీ వీడియోలు అయితే చూశారు కదా ఎలాంటి వర్కింగ్ అయితే చేస్తుందో, గుడ్ కండిషన్ అయితే చేస్తుందన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వేరుశనగలు, శనగలు, విత్తనాలు, మొక్కజొన్నలు, ఇట్లా రా జొన్నలు ఇట్లా అన్ని విత్తనాలు ఇట్లా వేరైతే చేస్తుందన్నమాట. మీరు ఏదైతే మిషన్లో చేతితో చేస్తున్నారో అది కొద్ది కష్టంగా అయితే ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మీకు మిషన్లో తొందరగా పని అయితే అవుతుందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులోనే తీసుకున్నారు కాబట్టి సంవత్సరం కూడా కాలేదు. వెహికల్ అయితే గుడ్, మిషన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? ఈ యొక్క మిషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అనంతపురం డిస్టిక్లో వీరపల్లి అనే మండలం వీరపల్లి అనే మండలంలోనే ఈ యొక్క మిషన్ అయితే ఉందన్నమాట. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే సెకండ్ మిషన్ కూడా ఓనర్దే అనమాట. సెకండ్ మిషన్ గురించి కూడా అయితే చెప్తాను చూడండి. సెకండ్ మిషన్ వచ్చేసి ఇది బఫే ప్లేట్లు తయారు చేసే మిషన్ అనమాట. ఫస్ట్ మిషన్ చూసారా, అది విత్తనాలు వేరు చేసేది, అది ఓన్ ఓనర్దే అనమాట. ఇది కూడా ఓన్ ఓనర్దే అనమాట.
ఇది వచ్చేసి బఫే ప్లేట్లు అయితే తయారు చేయడం జరుగుతుంది. మీరు మెటీరియల్ తెచ్చుకుంటే బఫే ప్లేట్లు అనేది తయారు చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. బయట మార్కెట్లో హోల్సేల్గా తీసుకుంటే ఇంకా చాలా తక్కువ అయితే ఉంటుందన్నమాట. ఒక plate each one four rupees కానీ త్రీ రూపీస్ కానీ ఇట్లా మనం ప్లేట్ అనేది అమ్ముకుంటే ఒక రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి వెయ్యి ప్లేట్లు అయితే తయారు చేసుకోవచ్చు. ఐదు వందల ప్లేట్లు కానీ వెయ్యి ప్లే ప్లేట్లు కానీ మనం తయారు చేసే విధానంగా అయితే ఉంటుందన్నమాట. అట్లా మీరు మనీ అయితే ఏం చేసుకోవచ్చు. ఈ విధంగా ఎవరైనా తీసుకొని చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ రెండు మిషన్లు అనేది ఉపయోగపడేదే కానీ అనుపయోగపడేది అయితే కాదనమాట. మీకు ఏ విధంగా అయినా సరే మనీ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి మీరు రైతుల పరంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సొంతగా పని పెట్టుకుందాం, సొంత బిజినెస్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు, లేదా వేరే అతనికి కూలీ ఇచ్చేసి మీరు మనీ ఏం చేసుకోవాలన్నా కూడా మీరు వ్యవసాయం ఉన్నా వ్యవసాయం చేసుకోవచ్చు. ఇది వేరే మనిషిని పెట్టి అయినా సరే మీరైతే చేసుకోవచ్చు. రెండు విధాలుగా మనీ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఖచ్చితంగా మీకు మనీ అనేది వస్తుంటాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరన్నా తీసుకోవాలి, కొత్త విధానంలో ట్రై చేద్దాం, ఎప్పటికైనా సరే డబ్బులు వచ్చేదే విధంగా కావాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే దీన్ని అయితే ట్రై చేయండి. మీకు రెండు విధాలుగా మనీ అనేది వస్తాయి అనమాట. దీని యొక్క కాస్ట్ వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఓనర్ అనేది. తొంభై ఐదు వేలు అంటే ఫైనల్ అయితే కాదు, ఫిక్స్ అయితే కాదనమాట. కూర్చొని మాట్లాడుకోండి. ఆ మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు దానికి తగ్గట్టు మీరైతే మాట్లాడుకోండి. ఈ మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇది తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటే మీకు ప్రైస్ అనేది తగ్గడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ అనేది చెప్పండి, మీకు ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి వచ్చి తీసుకుంటామని చెప్తే మీకు ఖచ్చితంగా మనీ అనేది తగ్గుతుందన్నమాట. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్కి అయితే స్పెషల్ డిస్కౌంట్ కూడా అయితే వస్తుంది. ఈ యొక్క మిషన్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు కాబట్టి మీరు మాట్లాడుకుంటే కొంత అమౌంట్ కూడా అయితే దీనికి తగ్గుతుందన్నమాట. దీనికి కూడా స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తుంది కాబట్టి ఓకేనా. లొకేషన్ వచ్చేసి ఇది అనంతపురం డిస్టిక్లో అవుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం డిస్టిక్లో వీరపల్లి అనే విలేజ్లో అవుతుందన్నమాట. ఏ లొకేషన్లో ఉన్నా ఏ డిస్టిక్లో ఉన్నా సరే ఒకసారి అయితే లొకేషన్ దగ్గరికి వెళ్ళండి. రెండు మిషన్లు అనేది ఒకే వాన దగ్గర అయితే ఉన్నాయి. రెండు చెక్ చేసుకుని మీకు ఏ విధంగా ఏది ఉపయోగపడుతుందో దాన్ని మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓనర్ అయితే అర్జెంట్ సేల్ అయితే చేస్తున్నారు. మనీ ఇంపార్టెంట్ అయితే చెప్తున్నారన్నమాట. మనీ అయితే చాలా అర్జెంట్ అయితే అయితే చెప్తున్నారు. వేరే వాళ్ళకి కొద్దిగా సీరియస్ సీరియస్ కండిషన్లో అవుతుంది అనేది దీన్ని సేల్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి దీన్ని మామూలుగా అయితే ఓనర్ అయితే అమ్మాల్సిన ఉద్దేశం అయితే లేదని కూడా అయితే చెప్పడం జరిగిందనమాట. వెరీ అర్జెంట్ సీరియస్ అనేది చెప్పడం వల్ల దీన్ని అయితే సేల్ చేస్తున్నారు. ఇలాంటి అవకాశాన్ని మీరు ఎవరికైనా ఉపయోగించుకొని మనీ డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటే మాత్రం ఈ రెండు మిషన్ల వల్ల మీకు డబ్బులే కానీ నష్టం అయితే ఉండదన్నమాట. ఓకేనా.